ఫ్రెండ్స్, ఈ రోజు ఈ రెండు కోడిగుడ్లని పాత పద్ధతిలో మట్టిలో వేసి ఉడకబెడుతున్నాను. దానికోసం ముందుగా పుట్టమట్టి అయితే తీసుకొచ్చుకొని ఇందులో పోసి కొన్ని వాటర్ పోసి ముద్దగా అయితే మట్టి అయితే కలిపి పెట్టుకున్నాను. నేను తీసుకొచ్చిన రెండు కోడిగుడ్లని కలిపి పెట్టుకున్న మట్టిలో వేసి చుట్టూ మట్టి అయితే పూసేసాను, గుడ్డు కనిపించకుండా. ఓకే, రెండు గుడ్లకి మట్టి పూసుకొని పక్కన పెట్టేశాను. ఈలోగా నిప్పులు అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా మనం మట్టి కలిపి పెట్టుకున్న రెండు గుడ్లు తీసి నిప్పుల పైన పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక అరగంట సేపు బాగా ఉడికిన తర్వాత ఇంకా బయటకైతే తీసేసుకోవాలి. ఇలా నిప్పుల పైన ఉడకటానికి కొంచెం లేట్ అవుతుందేమోనని కొన్ని కర్ర ముక్కలు పైనేసి నేను మంటేసాను. ఆ మంట వేడికి ఒక గుడ్డు అయితే అక్కడే పగిలిపోయింది. ఇంకో గుడ్ని బయటికి తీసేసాను. స్పూన్ తో పగల కొట్టేసి గుడ్ని అయితే ఒలిచేస్తున్నాను. ఇదైతే చాలా వేడిగా ఉంది, పట్టుకునే దానికి కూడా కుదరట్లేదు. ఓకే, గుడ్డు మొత్తం అయితే ఒలిచేసాను. సేమ్ మనం వాటర్ లో పోసి ఉడకబెట్టుకున్న గుడ్లానే ఉంది. ఒకసారి అయితే టేస్ట్ చేసి చూద్దాం. గుడ్డు లోపల కూడా బాగా ఉడికింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.